సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని కథలు. ఈరోజు నేను వినిపించబోతున్న కథ గీటురాయి. రచన వనజ తాతినేని. కథ వినండి. వాచ్మెన్, వాచ్మెన్! ఫస్ట్ ఫ్లోర్ నుండి ఒక గృహిణి కేకలు. కలుపు మొక్కలు ఏరుతూ మొక్కలకు నీళ్లు పెడుతున్న వాచ్మెన్ పైపు వదిలేసి పరిగెత్తుకొచ్చాడు. ఏంటమ్మా పిలిచారు అన్నాడు. అరిచారని అనలేడు, ఎంతైనా బక్కోడు కదా. పిలిచిన ఆవిడేమో రెండు కార్లున్న ఇంటావిడ. ఎన్నిసార్లు చెప్పాలయ్యా, పైనుండి జుట్టును తోరణాల్లా కిందకు వదిలేస్తున్నారు. కనీసం ఉండలు చుట్టి వేయాలనో డస్ట్బిన్లోనో వేయాలనే ఇంగితం లేకపోతే ఎట్లా? బెండకాయ ముక్కలు ఎండకు పెట్టి లోపలికి తీసుకెళ్లి మూకుట్లో వేయబోతే వేళ్లకు చుట్టుకున్న పొడవాటి వెంట్రుకలు ఎంత కంపరమేసిందో. ఇప్పుడు ఆ మూకుడు తీసుకెళ్ళి డస్ట్బిన్లో గుమ్మరించాల్సిందే. పైకి వెళ్ళి ఒక్కొక్కరికి చెప్పిరా, ఇలా చేస్తే నేను ఊరుకోను అంది గట్టిగా. అలాగేనమ్మా, మోటార్ ఆపేసిన తర్వాత చెప్పేసి వస్తా. భారతి అప్రయత్నంగా తన తల తడుముకుంది. తనది మూడంగుళాల జుట్టు కాబట్టి తనపై పడే నెపాన్ని తప్పించుకున్నాననుకుని అనుకుంది. ఆమెకి అనుభవమే. చాలాసార్లు బాల్కనీలో పప్పులు, బియ్యం, వడియాలు లాంటివి ఎండబోసినప్పుడు శుభ్రంగా ఉండేవి. డబ్బాలో పోయిపోయేటప్పటికి వేళ్లకు చుట్టుకుని జుట్టు, చెట్టుపై నుండి ఆకులు రాలినట్టు గాలికి వచ్చిపడే వెంట్రుకలు మనిషి తల నుండి రాలిపడవు కదా, దువ్వి వదిలితే తప్ప అని గౌరవంగా అపార్ట్మెంట్ మెయింటెనర్కి విన్నవించి వచ్చింది. ఆమె విన్నపాలు కూడా గాలికి కొట్టుకుని వెళ్ళే ఎండుటాకులు అని ఇలా ఇంకెవరన్నా గట్టిగా అరిచినప్పుడు తెలుస్తూ ఉండేవి. అప్పటి వరకు మౌనంగా ఉన్న పరిసరాలను బద్దలు కొడుతూ సవరాలమ్ముతాం, వెంట్రుకలు కొంటాం అని ఒకసారి, వెంట్రుకలు కొంటాం, సవరాలు అమ్ముతాం అని ఇంకొకసారి మార్చి మార్చి అనౌన్స్ చేసుకుంటూ ప్రకటనకర్తల విషయాన్ని చేరవేస్తూ మలుపు తిరిగి మట్టి రోడ్డుపై ప్రవేశించింది ఒక ఆడగొంతు. మాటలనే పాటగా మార్చే సహజ విద్య తనకు తెలియనట్లుగా రిథమిక్గా వినిపిస్తున్న ఆ స్వరజ్ఞానానికి ముచ్చటపడి ఆమెనే చూస్తూ ఉంది భారతి. ఈమెను చూస్తే మన సిమెంట్ రోడ్లో తచ్చాడుతూ అనుమానాస్పదంగా తిరిగిన స్త్రీలలో ఒక ఆమెలాగా ఉంది. ఇందాక ఇంకొక ఆమె పాత బట్టలకు స్టీల్ సామాన్ అమ్ముతామని కేకలు పెట్టుకుంటూ తిరిగింది. ఇవాళ ఇంకెంతమంది ఉన్నారో.
ఇందాక ఇంకొక అతను పట్టు చీరలు జరీ చీరలు కొంటామని మూడు బ్లాకుల మధ్య వెహికల్ వేసుకుని తిరుగుతుంటే మగవాళ్ళెవరో వాచ్మెన్ని మందలించారు, ఎవరిని పడితే వాళ్ళని లోపలికి రాణిస్తున్నావని. ఏమైనా ఇక్కడ సెక్యూరిటీ తక్కువ ఉంది అనుకుంటూ కొన్నాళ్ల క్రితం జరిగిన విషయాన్ని మరొకసారి గుర్తు చేసుకుంది భారతి. ఆ రోజు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయాక కిటికీ ఎదురుగా ఉన్న సిమెంట్ రోడ్డు సద్దుమణిగింది. రోడ్డుపై ఒక్క పురుగు లేరు. ఇద్దరు స్త్రీలు ఆ రోడ్డుపై అటూ ఇటూ చూసుకుంటూ ఒక్కో ఇంటి ముందు కాసేపు ఆగి పరీక్షగా చూస్తూ వీధి మొదలకు చివరకు రెండుసార్లు తిరిగారు. పోనీ గ్రామ సచివాలయ సిబ్బంది అనుకుందామా అంటే అలా లేదు. వాళ్ళ ఆహార్యం చూస్తే మొరటుగా ఉన్నారు. చీర కుచ్చిళ్ళు బొడ్డు దగ్గర తోపి జుట్టు ముడివేసుకుని చెప్పులు లేని కాళ్లతో ఆ ఇళ్ల మధ్య తిరిగే వాళ్లకు విరుద్ధంగా అనుమానాస్పదంగా కనిపించారు. కుర్చీలో వెనక్కి వాలి కూర్చున్న ఆమె తనకు తెలియకుండానే నిటారుగై కిటికీ ముందుకు జరిగి వారిని నిశితంగా పరిశీలించింది. ఇద్దరిలో ఉన్న ఒక ఆమె వెనక్కి వెళ్ళి కరెంటు స్తంభంపై బొగ్గు మొక్కతో ఏదో రాసి వచ్చింది. ఇంకొక ఆమె పూల మొక్కల మధ్య నుండి కాస్త ముందుకు నడిచెళ్ళి అక్కడే నిలబడింది. అయ్యో, వీళ్ళేదో పట్టపగలే ఇళ్లను దోచుకునే వారిలాగా ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ఆ ఇంట్లో వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళారు. ఇప్పుడేమిటి చేయటం అనుకుంటూ కుర్చీలో నుండి లేచింది భారతి. దూరంగా వెళ్ళిన స్త్రీ ముందుకు నడిచొచ్చి లోపలికి వెళ్ళిన స్త్రీ కనపడేటట్లు దూరంగా నిలబడి ఏదో చెప్పింది. ఆమె వెనక్కి రాగానే ఇద్దరు రోడ్డు మీద నిలబడే కట్టుకున్న చీరను ఎత్తి లోపలి లంగాను పరీక్షించుకుని నాలుగడుగులు ముందుకేశారు. అంతలోకి బయటికి వెళ్ళిన ఇంటి వాళ్ళు స్కూటర్ దిగటం చూసి తార్ రోడ్డు మీదకు నడుచుకుంటూ వచ్చారు. ఇలాంటి వాళ్లే పగలు రెక్కీ నిర్వహించి టార్గెట్ చేసుకుని దోపిడీకి పాల్పడతారని చదివింది. కొన్ని సినిమాల్లో చూసి వణికిపోయింది. అదే మాట వాచ్మెన్ భార్యతో అంటే, డబ్బులు ఎక్కువ ఉన్నాళ్లకు భయం ఎక్కువ, మీలాగే ఎవరితోనూ కలవకుండా మాటామంతి లేకుండా తాళాలేసుకుని ఇళ్ల లోపలే ఉండిపోతారు. కాసేపు బయటకు తిరగొచ్చు కదా, కాస్త మనుషులు గాలి పోసుకుంటారు అంది. భారతి మౌనంగా ఉండేసరికి, అయినా రోజులు కూడా అట్టాగే ఉండేలేండి, ఎవరినీ నమ్మటానికి లేదు, సొమ్ము ఎంత పనైనా చేయిస్తుంది అని వెళ్ళిపోయింది. ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడటానికి వీల్లేదు. మాట్లాడితే ముంచుకొచ్చే ప్రమాదాలు, మాట్లాడకపోయినా ఎదురయ్యే ప్రమాదాలు, మొత్తానికి మనుషుల జీవితాల్లో కనీ కనపడని అభద్రత, ఒంటరితనం చిలక్కొయ్యకు వేలాడుతున్న ఐదు దశాబ్దాలకే వ్యర్థమైన వృద్ధ జీవితాలివి అని నిట్టూర్చింది.
మరో రెండు రోజుల తర్వాత ఆ సిమెంట్ రోడ్లో పట్టపగలు తాళాలు పగలగొట్టి దోచుకుని వెళ్ళారు అని తెలిసాక కొత్తగా వచ్చే ప్రతి వారిని అనుమానంగా చూడటం అలవాటైపోతున్నట్లు ఉండటం సిగ్గుగా ఉన్నా జాగ్రత్త తప్పదేమో అనుకుంటూనే మళ్ళీ అంతలోనే తనను తానే మందలించుకుని సవరాలమ్మే ఆమె వైపు యథాలాపంగా చూసింది. ఆ నిర్మానుష్య వీధిలో తననొకరు గమనిస్తున్నారని తెలుసుకున్న సవరాల మనిషి మళ్ళీ తను ఏమిటి ఎందుకొచ్చానన్న విషయాన్ని మరింత రాగయుక్తంగా వినిపించింది. దరహాస వదనంతో ఆమెనే చూస్తూ ఉండగా, అమ్మా వెంట్రుకలు కొంటాం అంది. తల అడ్డంగా ఊపింది భారతి. ఆమె సంజ్ఞలను అర్థం చేసుకుని ముందుకు సాగిన ఆమె ఓ గంట తర్వాత వెనక్కి తిరిగి వచ్చి వీధి మలుపులో ఉన్న కానుగ చెట్టు నీడ కింద ఆగి తన భుజానికి తగిలించుకున్న అల్యూమినియం సామాన్లున్న వలసంచిని దించి అందులో ఉన్న ఒక పెద్ద పాత్రను బోర్లించి ఆసనంగా మార్చుకుంది. వాషింగ్ ఏరియాలో కూర్చుని ఎండుమిరపకాయల తొడిమలు తీసుకుంటున్న భారతికి ఆమెని పరిశీలనగా చూడటం బాగుంది. వల సంచిలో నుండి కూర వండుకునే చట్టిని తీసి ఒకదాంట్లో నుండి మరొకటి తీస్తూ ఆరు అంకె దగ్గర ఆగి అందులో నుండి స్టీల్ బాక్స్ తీసి భద్రంగా ఒళ్ళో పెట్టుకుంది. సంచిలో నీళ్ల సీసా తీసి చెయ్యి కడుక్కుని నాలుగు ముద్దలు తిని మళ్ళీ చేయి కడిగి స్టీల్ బాక్స్ని మునపట్లాగానే సర్దింది. తర్వాత చేతి సంచిలో ఉన్న సవరాలను నేల తగలకుండా ఎత్తిపెట్టి నున్నగా దువ్వింది. పనిలో పనిగా తన తలను కూడా దువ్వుకుని పైట చెంగుతో ముఖం తుడుచుకుని దువ్వెన దాచి బులుగు రంగు క్యారీ బ్యాగ్ తీసి ఆ రోజు తను సేకరణను తడిమి చూసుకుని నాణ్యతను పరిశీలించుకుంది. ఇదంతా చూస్తున్న భారతి అని నిట్టూర్చింది. చిన్నా చితకా పనులు చేసుకుంటూ చాలీ చాలని సంపాదనతో రోజులు ఎల్లబెట్టుకుంటూ బ్రతుకు పోరాటం చేస్తున్న వారి పట్ల సానుభూతి పెరిగింది. రోజంతా తిరిగినా వారికి గిట్టుబాటు అవుతుందో లేదో, ఇలా వీళ్ళు కొనుక్కుని తీసుకువెళ్లిన వెంట్రుకలకు మంచి ధర వస్తుందని విగ్గులు తయారు చేసే వారికి అమ్ముతారని వింది. సవరాలామె మెల్లగా లేచి భుజానికి సామానున్న వల సంచిని చేతి సంచిని తగిలించుకుని గొంతు విప్పి ముందుకు నడుస్తుండగా పక్కనున్న బ్లాక్లో మూడు అంతస్తులు ఒక ఫ్లాట్ తలుపులు భళ్ళును తెరుచుకున్నాయి. ఇదిగో సవరాలమ్మాయి, ఇటు ఇట్రా అని కంచు కంఠంతో పిలిచింది పొడుగు జడావిడ.
ఆమె పెద్ద ఆఫీసర్ భార్య అని, చీటికి మాటికి కిరాణా షాపుల చుట్టూ తిప్పుతుంది అని గతంలో పనిచేసి వెళ్ళిన వాచ్మెన్ భార్య చెప్తే వింది. పిడచ చుట్టుకున్న తలతో హడావిడిగా పూలను తుంచుతూ సగం తెగిన పూలను పసిమొగ్గలను నిర్దాక్షిణ్యంగా తొక్కేస్తూ భక్తురాలిగా రోజూ గుడుల చుట్టూ తిరుగుతూ ఉండే ఆమెతో పెద్ద పరిచయం లేదు. ఏదో రెండు మొహమాటపు ప్లాస్టిక్ నవ్వులు తప్ప. ధర ఎంత అడుగుతుంది పొడుగు జడావిడ. వంద గ్రాములు నూట యాభై రూపాయలమ్మా. పోయిన ఏడాదిలోనే అంత తక్కువ ధరకు అమ్మలేదు, మూడు వందలకి ఇచ్చాను అంది పొడవు జడావిడ. అంత రేటుకు మా దగ్గర కొనేవాళ్ళు లేరు, నాకు గిట్టదు అంది సవరాలావిడ. తన బారు జడను ముందుకు వేసి చూపించి, ఇంత పొడుగున్న జుట్టుకు వంద గ్రాములకు ఐదు వందలు ఇస్తారు, అలా ఇచ్చేటట్టయితేనే లోపలికి రా అంది బెట్టుగా. మూడు వందల యాభైకి ఇవ్వండి, ఇక అంతకన్నా ఎక్కువ ధర రాదు మాకు కూడా అని అక్కడే నిలబడింది సవరాలావిడ తన బెట్టుపోకుండా. తల జుట్టేనా ఇంకేదైనా జుట్టు కూడా కొంటావా వెకిలిగా అడిగింది పొడవు జడావిడ. ఆ మాటల్లో అశ్లీలం అర్థమైన భారతి ఆమె వైపు ముఖం చిట్లించి అసహ్యంగా చూస్తే సవరాలావిడ చేత్తో నోరు మూసుకుని ఛీ అన్నట్టు చూపులతో మాట్లాడి నోటితో మాత్రం మేమెవరికీ అమ్ముకోము, మా దగ్గర ఎవరూ కొనరమ్మా, మీకు చేతనైతే ఆ పని చేసుకోండి అంది. ఏదో హాస్యానికి అన్నాలే, లోపలికి రా అని పిలిచింది. సవరాలావిడ గేటు దాటి లోపలికి వచ్చింది. రెండు బ్లాకుల మధ్య తన సరంజామా దించి నేల మీద కష్టంగా కూర్చుంది. పొడవు జడావిడ పని మనిషి తెల్లటి క్యారీ బ్యాగ్ తీసుకుని వచ్చి సవరాలామెకి ఇచ్చి, నిన్ను జుట్టు చూసుకోమన్నారు, నాలుగు వందలకు తక్కువకివ్వనని చెప్పమన్నారు, మీరు తూకం వేసుకునే తక్కెడ కూడా కుదరదన్నారు, ఆమె తూకం మిషన్ తెస్తారట అని చెప్తుంది. భలే బేరం తగిలింది, ఇట్లాంటి మనిషిని నేనెక్కడా చూడలేదు అని విసుగు చూపించింది సవరాలామె. పని ఆమె సవరాలు చూసుకునే పనిలో ఉంటే సవరాలామె పనేమె తెచ్చిన తెల్ల క్యారీ బ్యాగ్లో జుట్టును తీసి దువ్వెనతో దువ్వి నాణ్యతను పొడవును పరీక్షించుకుని అందులోకే నెట్టేసి తన దగ్గరున్న క్యారీ బ్యాగ్లో స్టీలు గిన్నెల త్రాచును బయటకు తీసి నేలపై పెట్టింది. పనావిడ సవరం పట్టుకుని వాచ్మెన్ భార్యతో ఎంతకు తీసుకోవచ్చనే సలహా అడుగుతూ వేరే కబుర్లలో మునిగిపోయింది. కాసేపటికి పొడవు జడావిడ తూకం మిషన్ తీసుకువచ్చి చూపించి, దీనితో తూకమెయ్యి అంది. వెంట్రుకలు ఎంత బరువు ఉంటాయమ్మా, దీనితో తూకం ఎట్టా వేస్తారు, మా దగ్గర మోసం ఉండదు, బంగారం తూకం వేసుకునే త్రాసిది, కావాలంటే నువ్వే పరీక్షించుకో అని పొడుగు జడావిడికి ఇచ్చింది. చూసిన తర్వాత కూడా ఏదో అనుమానం ఆమెకు. ముందు మా మిషన్ మీద తూకమేసి తర్వాత నీ దాంట్లో చూద్దాం అంది. సవరాల ఆమె కోపాన్ని అణుచుకుంటూ క్యారీ బ్యాగ్లో వెంట్రుకలు తీసి తూకం మిషన్పై పెట్టింది. వంద గ్రాములు ఉండయమ్మా, వందేమిటి, నూట యాభై దగ్గరగా ఉంది ముళ్ళు. నూట యాభై గ్రాములకు ఆరు వందలు వస్తాయి, ఆ లెక్కన ఇచ్చెళ్ళు అని అంది. సవరాలామె తన త్రాసులో వెంట్రుకలు తూసింది. నూట పాతిక గ్రాములు ఐదు వందలు వస్తాయి అని గిన్నెలో నుండి తుట్టులు తుట్టులుగా ఉన్న జుట్టును తీసి కింద పెట్టి తన బులుగు క్యారీ బ్యాగ్ను త్రాసును తీసి సంచిలో పెట్టుకుంటే, ఆ బ్లూ క్యారీ బ్యాగ్లో ఉందేమిటి అని అడిగింది ఆరాగా. మునుపు బేరం చేసిన జుట్టు అని లోపలికి సర్దుకుంది. పడవ జడామె తన పని మనిషి వైపుకు తిరిగి, లక్ష్మి, నీ సవరం కొనుక్కునే మురిపంలో పడి నేనిచ్చిన బ్యాగు ఆమెకిచ్చేసావు. తూకం వేసినప్పుడే నాకు అనుమానం వచ్చింది తక్కువ ఉందేమిటా అని. పావు కిలో అవుతుందనే అంచనా నాకు. జుట్టు చూసుకున్నట్లు నటించి నువ్వు చూడకుండా నొక్కేసింది అంది. తల్లి, మాటలు మర్యాదగా ఉంటే బాగుంటుంది. కావాలంటే చూసుకో, మీ జుట్టు వేరు ఈ జుట్టు వేరు. సంచిలో క్యారీ బ్యాగ్ తీసి బయటపడేసింది. పని ఆవిడ కిందకు వంగి తీసి పడవ జడావిడికి ఇస్తే, ఇదిగో మా అమ్మాయి జుట్టే ఇది, సైలెంట్గా నొక్కేసింది అంటుంటే సవరాలామె కింద నుండి విసురుగా లేచి నించుని, ఆపమ్మా, ఊరుకుంటే మరీ ఇదిగా మాట్లాడుతున్నావు. లోకంలో నీకైనా జుట్టు ఉండేది? అందరి జుట్టు నాదే అంటే ఎట్టా? జ్ఞానంతో మాట్లాడాలి అంది కోపంగా. బద్మాష్, దొంగతనం చేసింది కాక మళ్ళీ కాదని వటవరిస్తున్నావు. నా జుట్టును ఎంత జాగ్రత్తగా ఉండజుట్టి దాచి ఉంచాను, ఎవరూ చూడట్లేదు కదా అని ఆ సంచిలో కలిపేసుకుని నాటకాలు ఆడుతున్నావు. నువ్వు బాగుపడవు, మట్టి కొట్టుకుపోతావు ఆవేశంతో మాటలు జారింది. సవరాల ఆమె తర్జనగా వేలు చూపించి, అమ్మా ఇంకొక మాట అంటే బాగోదు అంటూ తన చేతిలోని బులుగు క్యారీ బ్యాగ్ని పడవ జడావిడ ముందుకు విసిరేసి గేటు నుండి బయటకు నడిచింది. పైనుంచి మొదటి నుండి ఇదంతా చూస్తున్న భారతి పెదవులపై నవ్వు తన్నుకొచ్చింది. చాలా సందర్భాల్లో సత్యానికి ధర్మానికి కట్టుబడి నడుచుకుంటూ ఇతరులలో అవి లోపించినప్పుడు నష్టపోయి మనసు కష్టపడినప్పుడు నీతి నిజాయితీకి విలువలేదని వాపోతూ ఉంటాం. కానీ అసలైన మనిషితనాన్ని, మనిషి సహజ గుణాలను, ఆత్మాభిమానాన్నో రుజువు చేసుకునేది మాత్రం అవమానపడినప్పుడు నష్టపోయినప్పటి ప్రవర్తనే కదా. ఎంత గొప్పగా స్పందించింది సవరాలామె, ఎంత అభిమానంగా ప్రవర్తించింది అని ఆశ్చర్యపోయి తెగమెచ్చుకుంటూ శబాష్ శబాష్ అని లోలోపల అనుకుంటున్నాను అనుకుని పొరబడి పైకే అంటూ అప్రయత్నంగా చప్పట్లు కొట్టింది. అవమాన భారంతో జేవురించిన ముఖంతో కోపంగా పైకి చూసింది పొడుగు జడావిడ. ఆమె చూపు కందకుండా క్షణంలో వెనక్కి జరిగింది భారతి. ఇవేమీ తెలియని ఆమె కూతురు లిఫ్ట్లో నుండి క్రిందకు దిగి తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా ఇదిగో డ్రెస్సింగ్ టేబుల్ అర్ల ఉంచిన నా జుట్టు అంటూ పొడవ జడావిడికు అందించింది. అధపాతాళానికి కుంచుకుపోవాల్సిన ఆమె ఇంకా తనను తాను నిలబెట్టుకుంటూ, ఇది మీ పిన్ని పంపిన జుట్టు, అసలు నిన్నెవరు తెమ్మన్నారిక్కడికి అంటూ తనంత ఎదిగిన పిల్లను ఒక్క చరుపు చరిచింది. ఆ శబ్దానికి అప్రయత్నంగా ముందుకడుగు వేసిన భారతి, అయ్యో ఎందుకలా తొందరపడుతున్నారు, కాస్త కూల్గా ఆలోచించండి అంది. ఇంకా తననే చూస్తున్నారనే అవమాన భారంతో గేటు దగ్గరకు విసవిస నడుస్తూ గట్టిగా అడిగేసరికి తప్పొప్పుకుని జుట్టంతా వదిలేసిపోయింది. దొంగ మందకి అన్నీ దొంగ బుద్ధులు, అందుకే మీ బతుకులు ఎప్పుడూ రోడ్డు మీద అడుక్కు తినే బతుకులే. మంచి రాత రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? అహంకారం తలకెక్కిన మాటలు అక్కడితో ఆగటం లేదు. దాష్టీకంలో కొంత అక్కడ చూస్తున్న వారి మీదకు మళ్లించి చూసేవాళ్ళు కూడా చోద్యం చూస్తున్నారు తప్ప బయట మనిషిని నిలబెట్టి అడగటం మానుకున్నారు. అనగానే తొంగి చూస్తున్న తలలు మనకెందుకులే అని గబుక్కున లోపలికి లాక్కున్నారు. ముందుకు నడుస్తున్న సవరాలామె ఆగి వెనక్కి తిరిగి పొడుగు జడావిడి వైపు నిమ్మళంగా ఓ చూపు చూసి గట్టిగా కాండ్రించి ఉమ్మేసి వడివడిగా సాగిపోయింది. వెళుతున్న సవరాలామెను చూస్తూ బంగారం పరీక్షించటానికి గీటురాయి ఉన్నట్లు మనిషి నైజం తెలియటానికి ప్రవర్తనే కదా గీటురాయి అనుకుంది భారతి సాలోచనగా. గీటురాయి కథ విన్నారు కదా. ఈ కథ ఎలా ఉంది ఫ్రెండ్స్? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వచ్చేస్తాను. నా గొంతు సహకరించినందువల్ల ఈ రెండు రోజులు కథలు వినిపించలేకపోయాను. మళ్ళీ ఇలాగే వచ్చేస్తూ ఉంటాను. ఉంటాను మరి. నమస్తే. Vanaja Tatineni.